ఏంది పెళ్లి కొడుకు ఏడున్నాడు?
ఇక్కడే ఉన్నా, మీరెక్కడా?
హలో, పెళ్లి కొడుకు వచ్చిండా?
చెప్పవే. ఇంకా రాలేదు కదనే.
సరే నేను వస్తున్నా.
హా.
హలో బ్రో, సిగ్నల్స్ రావట్లేదు. Hello bro.
Excuse me.
దీనా
Hello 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 అన్నా, వినిపిస్తుందా?
అన్నా. చెప్పు చెల్లి.
చెల్లేంది?
మరి అన్నేంటి?
ఏదో అలవాట్లన్నా. అయినా మీరేంది ఆడ పెళ్లి చూపులు పెట్టుకొని ఈడొక్కరే ఉన్నారు?
నా పెళ్లి చూపులని నీకెలా తెలుసు?
మీరే కదా పెండ్లి కొడుకు?
అవును,
అదే పెండ్లి కూతురు నా ఫ్రెండే. సో
పెళ్లి కూతురు ఫ్రెండ్. <laughs> ఓకే ఓకే ఓకే, అది మీ వాళ్ళే ఎవరినో పంపిస్తారంటే అతని కోసం వెయిట్ చేస్తున్నా.
నేను అట్టే వెళ్తున్నా, పోదామా?
రియల్లీ thanks అండి, దేవతలా వచ్చి మరీ లిఫ్ట్ ఇచ్చినందుకు.
పెండ్లి చూపులకు మీరు లేకపోతే అది జరగని ముచ్చట, అందుకే మిమ్మల్ని దగ్గరుండి తీసుకుని పోతున్నా.
అది కూడా కరెక్టే అనుకోండి, నేను లేకపోతే పెళ్లి చూపులు జరిగే ఛాన్సే లేదు.
అది నువ్వు ఉన్నా జరగదులే.
ఏంటి?
అంటే అదే అండి, పెళ్లి కూతురు నా ఫ్రెండే కాబట్టి ఈ పెళ్లి దగ్గరుండి చెడగొట్టే బాధ్యత నాది అంటున్నా.
అదిగో మళ్ళీ ఏదో అన్నారు.
ఆహా, పెళ్లి కూతురు నా ఫ్రెండే కాబట్టి పెళ్లి దగ్గరుండి జరిపించే బాధ్యత నాది అంటున్నా.
ఓ ఓకే.
అమ్మో, జర్రుంటే దొరికిపోతుండే.
ఇంతకీ మీ పేరు?
రాజేశ్వరి, షార్ట్గా రాజీ అని పిలవండి చాలు.
రాజీ. Nice name. నా పేరు మహాదేవ్. మీరు మహా ఆర్ దేవ్, మీకు నచ్చినట్టు పిలవండి, ఏదైనా ఓకే.
అవును, ఇంతకీ మహాసర్ ఏం చేస్తారు?
ఆమె సర్జన్. మరి మీరు?
నేనా?
నువ్వే రాజీ.
ప్రస్తుతానికైతే థియేటర్ ఆర్టిస్ట్ని, ఫ్యూచర్ ఏందో తెలియదు, కానీ నాకైతే యాక్టర్ కావాలని గట్టిగా ఉంది.
ఓ నువ్వు తప్పకుండా అవుతావు రాజీ, don't worry.
అవును, ఆడ పెళ్లి చూపులు పెట్టుకొని మీరేంది ఈడొక్కళ్ళే ఆగమైపోతున్నారు?
మీ యాక్సెంట్లో కాకుండా కాస్త నార్మల్ తెలుగులో చెప్తారా? అంటే అర్థం కావట్లేదు.
అదే ఆడ పెళ్లి చూపులు పెట్టుకొని పెళ్లి కొడుకే లేకుండా లేటుగా వస్తే ఎట్లా అంటున్నా.
అదా, నిన్న నైట్ ఇంపార్టెంట్ సర్జరీ ఉండింది. పేషెంట్ నుంచి అసలు నో రెస్పాన్స్, చావు బ్రతుకుల మధ్యలో ఉన్నాడు. పేషెంట్ని కాపాడి ఆ సర్జరీ సక్సెస్ఫుల్ చేసి రావడానికి ఈ టైం పట్టింది. ఇక్కడికి వచ్చాకేమో అడ్రస్ దొరకలా, పైగా సిగ్నల్స్ లేవు. అందుకే మా వాళ్ళేమో అక్కడ, నేనేమో ఇక్కడ.
ఓకే.
అయినా రాజీ, ఒక్క నిమిషం, మా అమ్మకు కాల్ చేయాలి.
ఇల్లు పెద్దగానే ఉంది, బాగానే సెట్ అయ్యిండు. ఈయన నన్ను చేస్తున్నాడు.
అంకుల్, జ్యూసులు గిట్ల ఏమన్నా తీసుకుంటారా?
వద్దమ్మా.